హలో ఫ్రెండ్స్, చూడండి శారీ ఎలా ఉంది, బాగుందా? మనదైతే ఇంకా కాదులేండి, ఈ శారీ వచ్చేసి కస్టమర్స్ది. కస్టమర్స్ అంటే అక్క తెలిసిన అక్కనే. అండ్ నేను స్కూటీ పోతుంటిని కదండి, స్కూటీతో నేర్చుకోవడానికి నేర్చుకొని పోయినప్పుడు అయితే కనుక ఈ అక్క పరిచయం అయింది. మన దగ్గరికి బ్లౌజులు కుట్టించుకోవడానికి అయితే కనుక వచ్చింది. ఇంతకుముందు ఒక బ్లౌజ్ అయితే కనుక కుట్టానండి. తర్వాత వచ్చేసి మళ్ళీ అది బాగుంది మధు, ఇంకా ఇవి కూడా కుట్టేసి అనేసి ఒక రెండు శారీస్ అయితే ఇచ్చిందండి. ఈరోజు కొంచెం పని మీద అనేది నేను బయటికి వెళ్తున్నాను బయటికి వెళ్తున్నాను కదా, ఆ లైనింగ్లు తెచ్చుకుందాము అనేసి అయితే కనుక శారీస్ అయితే కనుక ఇప్పుడైతే కనుక బయటికి అయితే తీసేసాను. ఇంకా ఒక శారీ వచ్చేసి ఇదే అండి. ఇది శారీ వచ్చేసి వైట్ శారీ, బార్డర్ వచ్చేసి ఇది ఇలా వచ్చేసింది. ఇవన్నీ వచ్చేసి కాస్ట్ అయితే కనుక ఎంతనో అయితే కనుక నాకు అయితే తెలియదండి. ఇది వచ్చేసి నాలుగు వందల యాభై అట్లా అనేసి అన్నట్టు గుర్తు నాకు, సరిగ్గా చెప్పినట్టు వెళ్ళ మర్చిపోతూ ఉంటాను. అంత పడింది అనేసి అన్నది అక్క అయితే కనుక. ఇంకా ఈ ఇది వచ్చేసి కాలర్ నెక్ కుట్టం అనేది ఫుల్ కాలర్ అండి. ఇంకా ఇక్కడ కానీ ఇంకా మొత్తం వచ్చేసి కాలరు మొత్తం కాలర్ అనేది ఇక్కడ వరకు వస్తుంది. జెంట్స్ కాలర్ వస్తుంది కదండి, ఆ టైప్. అంటే జెంట్స్ కాలర్ వస్తుంది కదా అంటే ఇంకా మడుచుకునేది కాదు, మడుచుకోకుండా ఇలాగ ఇక్కడ వరకు అనేది. ఇంతకుముందు బ్లౌజ్ కుట్టాను కదా, ఆ బ్లౌజ్ అయితే ఇంకా ఇదేనండి. మళ్ళీ నేను కుట్టిన బ్లౌజ్ అనేది ఆల్తీకి తీసుకొని వచ్చింది. ఇంకా బయటికి వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడే అన్ని పనులు చేసుకుందాము అనేసి అయితే ఇంకా నేను ఇంకా ఈ లైనింగ్లు ఇవెల్లా అయితే ఇంకా తీసుకుంటున్నాను. కత్తిరండి, జాకెట్లు కట్ చేసుకొని, అంటే దీంట్లోనే జాకెట్ పీసులు కట్ చేసి ఇక్కడ పెట్టేశాను. చీరకు తగులుకొని కింద పడిపోతుంది అనేసి అనుకున్నాను. కింద పడితే ఈ కత్తెరలు ఏమవుతాయంటే అస్సలు పని చేయవండి, మళ్ళీ దానిలోకి సాన పట్టించేసేయాలి, లేకుంటే అంతవరకు పని చేయవు. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఇక్కడనే పడుతున్నది, నా కాళ్ళు మటాస్ అయిపోయేది. ఇంకా అందుకోసమని అంత ఎక్స్ప్రెస్ ఇచ్చాను నేనైతే. ఇంకా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెషన్ ఏమోలేండి, నాకైతే సరిగా ఎవరు పలకడానికి అయితే రాదు. ఇంకొకటి వచ్చేసి ఈరోజైతే బ్లౌజులు ఒక మూడు తీసుకొని పోతున్నా అండి లైనింగ్స్ తెచ్చుకోవడానికి అయితే కనుక. మూడు ఎందుకు అంటే కనుక ఇంకా ఉన్నాయి కానీ కొన్ని బ్లౌజులు అంటే మనకు తెలియని వాళ్ళు ఉంటారు కదండి, కొత్త కస్టమర్స్, లేదా కొంతమంది డబ్బులు ఇంతనంతన అడుగుతారు కదండి. అటుటోళ్ళకి నేను లైనింగ్లు అవి అయితే కనుక తెచ్చిపోయాను. కొత్త కస్టమర్స్ అయితే కనుక ఏం చెప్తా అంటే మీరే తెచ్చుకోండి అనేసి అయితే కనుక నేను చెప్తాను. లేదు వాళ్ళు తెచ్చుకోలేని పరిస్థితుల్లో, అంటే పొద్దున పోయి డ్యూటీకి వచ్చేసి సాయంకాలం నైట్ అవుతుంది అట్లా ఉండేటోళ్ళకైతే ఎంతన్నా కానీ మీరే తెచ్చేసేయండి అన్నారంటే కనుక వాళ్ళవి మటుకు నేనే తెస్తాను. ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదండి ఎప్పుడు, వాళ్ళవి మటుకు కూడా నేనే తెచ్చి వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు లైనింగ్ వచ్చేసి నేను తీసుకునేది వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు ఉందండి మీటర్ వచ్చేసి కాటన్ లైనింగు. నలభై ఐదు రూపాయలు నలభై ఎనిమిది రూపాయలు ఉంటే దాంట్లో నేను ఎంత తీసుకుంటా అంటే వీళ్ళ దగ్గర నుంచి యాభై రూపాయలు తీసుకుంటానండి. అంటే నేను పోయి తీసుకొచ్చినందుకు దానికోసం అన్నట్టుగా రెండు రూపాయలు ఎగస్ట్రా వేసేసి యాభై రూపాయలు తీసుకుంటాను. ఆ రెండు రూపాయలు కూడా కొంతమంది ఏమంటారంటే కనుక ఎందుకు రెండు రూపాయలు ఎక్కువ చెప్తున్నావే నువ్వు అంటారు. కానీ మనం పోయి వచ్చినది అయితే కనుక తెలియదు కదండి. అక్కడికి పోయిన తర్వాత కలర్స్ ఎత్తుక్కోవాలి, ఎంత టైం అంతా వేస్ట్. ఆ టైంలో అయితే కనుక మనం ఒక రెండు బ్లౌజులు కూడా కుట్టుకోగలుగుతాము. కలర్ అనేది సరిగా దొరకదు. లేదా ఏదో కలర్ వేద్దాం అంటే కనుక ఒప్పుకోరు. ఈ డబ్బులు ఇచ్చిన ఏందమ్మా ఈ కలర్ వేసినావు మ్యాచింగ్ లేకుండా అంటారు. అలా అనేది చాలామంది ఉంటారు. అందుకోసం అనేసి నేను మనది ఎంతైనా కానీ పర్లేదు అనే వాళ్ళవి మాత్రమే నేనైతే కనుక తీసుకుంటానండి. అంటే కనుక నేను లైనింగ్ తెస్తాను, అందరివి కుడతాను, కానీ లైనింగ్ మాత్రం అటుటోళ్ళవి మాత్రమే తెస్తాను. ఇంక ఇవి వచ్చేసి చిన్న పాపదండి లంగా, కింద వచ్చేసి లంగా పైన బ్లౌజ్ అండి. లంగా సోలి అంటారు కదా, అది వచ్చేసి వర్క్ అయితే వేపించాము, వేపించుకున్నారు వాళ్ళే, మనకైతే తెలియదండి ఈ వర్క్ గురించి అయితే కనుక. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఇది వచ్చేసి ముందరండి బార్డరు. ఇంకా దీనికి లైనింగ్ తీసుకురావడానికి అయితే కనుక పోతున్నాను. ఇంకా ఇంకొచ్చేసి కింద కుచ్చు టైప్లో రావడానికి అయితే ఇటు సైడ్ కూడా అనేది కొంచెం వేశారు, వర్క్ అయితే వేశారు. దీనికోసం కూడా అయితే కనుక ఈరోజు నేను లైనింగ్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఇవి లైనింగ్ తీసుకొని వచ్చుకోవాలి. ఈ లైనింగ్లు అలా తెచ్చుకొని ఈరోజు శనివారం అండి, లైనింగ్లు తెచ్చుకున్నా అంటే ఇంకా ఈరోజు మామూలుగా అయితే కనుక మిషన్ కుట్టాల్సింది, ఒక పని వల్ల అయితే కనుక బయటకు పోవాల్సింది వస్తుందంటే, పని అంటే కనుక ఏం లేదండి, నాకు తెలిసిన అక్క బయటికి వెళ్దాం అక్క కొంచెం మ్యాచింగ్ సెంటర్కి అనేసి అనింది. ఇంకా సర్లే అక్క నేను వస్తలే, ఇంకా నేను కూడా తీసుకోవాలన్నట్టుగా చెప్పానండి. ఇంకా నేను కూడా ఆమె పోతుంది కదా, ఆమె కోసం పోయినప్పుడు ఇంకా నేను కూడా తీసుకుందాము ఇది ఇళ్ళకనేసి అనుకున్నాను. ఈ రోజు అయితే కనుక మిషన్ పని అయితే కనుక ఏం పెట్టుకోలేదు. ఇంకా రేపు సండే, రేపు కూడా అనేది మిషన్ అనేది ఏమి కుట్టనండి. ఇంకా రేపు కూడా మిషన్ కుట్టను. ఇంకా రేపు ఏం చేస్తానంటే సాయంకాలము ఈ పీడు తెచ్చుకుంటాం కదండి అర్జెంటుగా, అంటే మంగళవారము ఇవ్వాల్సినటివి అంటే కనుక సోమవారం కుట్టేసి మంగళవారం ఇవ్వాల్సినటివి ఏమేమి బ్లౌజులు ఉన్నాయో అవెల్లా కటింగ్ చేసుకుంటాను ఆదివారము. తర్వాత వచ్చేసి మంగళవారం సోమవారం కుట్టేసి మంగళవారం అనేది అవి ఎవరి వాళ్ళకి అనేది ఇచ్చేస్తానండి. ఇప్పుడు నేను తీసుకుపోయే దాంట్లో రెండు బ్లౌజులు అనేది మంగళవారం ఇవ్వాలండి. ఈ ఇదైతే కాదు నా చేతిలో అయితే కనుక కాదు. ఇంకా బ్లౌజులు ఒక్కటి అనేది మంగళవారం అయితే కనుక ఇచ్చేసేయాలి. ఒకటి కాలర్ నెక్, ఒకటి వచ్చేసి అండ్ మామూలుదే అండి బ్లౌజ్ అనేది మామూలు బ్లౌజే, కానీ హ్యాండ్స్ అనేది బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారండి. బుట్ట హ్యాండ్స్ అనేది మామూలుగా బుట్ట హ్యాండ్స్ కాదండి, కింద వచ్చేసి పట్టు ఉంటుంది కదా, ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ ఉంటాయి కదండి సేమ్ అలాగనే, కానీ బాహు కిందికి కాకుండా పైకి అండి నార్మల్గా వచ్చేసి కింద వచ్చేసి కొంచెం పట్టు వేసేయమన్నారు. ఇంకా ఈ బ్లౌజులు అయితే కనుక ఈ రెండు అనేది కుట్టి రేపు మంగళవారం ఇవ్వాలండి. ఇంకా మూడు రోజులు అయితే టైం ఉంది. ఈరోజు లైనింగ్ తెచ్చుకుంటేనే మా రోజుకైతే అవుతాయి. రేపు పోయి లైనింగ్ తెచ్చుకొని మళ్ళీ ఇంట్లో పని అనేది ఉంటుందండి. ఇంకా సండే అంటే కనుక మనకు కొంచెం ఇంకా నాన్ వెజ్ తెచ్చుకుంటాము, ఇంట్లో వంట చేసేటివి ఉంటాయి, పొద్దున్న లేచి టిఫిన్ చేస్తా అంటే ఆదివారం అనేది టిఫిన్స్ అయినా కానీ ఇష్టంగా చేసుకొని తినగలుగుతామండి. అంటే ఇష్టం వచ్చిన టిఫిన్స్ అనేటివి చేసుకోగలుగుతాము. ఫుడ్ అయినా కానీ మనకి ఇష్టం వచ్చినట్టు అనేది వండుకొని తినగలుగుతామండి. విడి మిగతా టైంలో అంతా పిల్లలను స్కూల్కి పంపించాలి, వీర హస్బెండ్ డ్యూటీకి పంపించాలి. ఇవే తొందరలో వేరే టిఫిన్ ఏమైనా చేద్దామంటే ఏం చేయబుద్ధి కాదు. ఈ రోజు అయితే కనుక చాలా లేట్గా అయిపోయింది అనేసి మా పాప ఆలు రైస్ చేసి అయితే కనుక పంపించేశాను. అలా అయితే కనుక ఉంటుంది. అందుకే సండే రోజు అయితే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. సండే అంటాం కానీ ఆ రోజే పని ఎక్కువగా ఉంటుంది. అందుకే సాయంకాలం దీనిలో పని పడదాం అనేసి అనుకున్నాను. ఇది అండి నాది ఈరోజు టైమింగ్ పనులు.